హలో అండి, welcome to my channel. This is Vidya. ఇంట్లో ఏమీ వెజిటేబుల్స్ లేనప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా చేసేయండి. అదే అండి, ఆలూతో దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ చూసే ముందు please like, share, subscribe my channel. వీడియోలోకి వెళ్ళిపోదాము మరి. నేను ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో Biryani ఆకు, Biryani ఫ్లవర్, దాల్చిన చెక్క, మొగ్గ, అదేంటి బండ పువ్వు అంటాము, సాజీరా అది వేసుకున్నాను. దీంట్లో ఒక 4-5 మిరియాలు, ఒక లవంగం, 2 పచ్చిమిర్చి, ఇలాచి ఇలా వేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి టేస్ట్ కోసం. నేను ఒక 1 గ్లాస్ రైస్కి ఈ క్వాంటిటీ చేస్తున్నాను. సో 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక దీంట్లో సరిపడా సాల్ట్ నాకు ఒక 1 టేబుల్ స్పూన్ అయితే పట్టింది. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూన్ Biryani మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది క్యాప్ పెట్టేసి బాగా మరగనివ్వాలి. చూడండి ఎలా హీట్ అయిపోయిందో. ఇలా మరిగిన తర్వాత దీంట్లో కాస్త నిమ్మకాయ, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేసుకొని దాంట్లో ఇదిగో నేను హాఫ్ అన్ అవర్ ముందు బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను 1 గ్లాస్, ఇందులో వేసేస్తున్నాను. బాయిల్ అయిన వాటర్లో వేసేసుకొని రైస్ అయ్యేంత వరకు, రైస్ కుక్ అయ్యే వరకు క్యాప్ పెట్టేసుకుందాము. 90% కుక్ అవ్వాలి ఇది. ఇప్పుడు ఒక బిర్యానీకి బౌల్ తీసుకొని దాంట్లో ఒక 2 స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుంటున్నాను. నేను 3 స్పూన్స్ తీసుకున్నాను కాబట్టి నాకు కాస్త ఎక్కువైంది, 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. 2 స్పూన్స్ ఆయిల్ వేసాక ఇది హీట్ అయ్యాక దీంట్లో ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ కోసం నేను ఒక ఆనియన్ తీసుకొని దాన్ని బ్రౌన్ ఆనియన్స్ కోసం కట్ చేసుకుంటున్నాను. ఇలా స్లైసెస్గా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలా బ్రౌనిష్గా అయ్యాక వెంటనే తీసేయండి, ఇది ఇంకా ఎక్కువ మాడితే బాగుండదు.
నేనైతే ఆలూని ఇలా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర బేబీ పొటాటో ఉంటే బేబీ పొటాటో అలాగే వేసేసుకోండి. నేనైతే ఒక బిగ్ సైజ్ ఆఫ్ పొటాటోని తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని హాఫ్ బాయిల్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలాగ ఆయిల్లో కాస్త ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీంట్లో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాము. అంతలోపు రైస్ ఎంతవరకు వచ్చిందో చూస్తున్నాను అనమాట. ఓకే, ఇది ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇప్పుడు ఈ పొటాటోలో ఆనియన్స్ వేసేస్తున్నాను. అలాగే దీంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను హాఫ్ స్పూన్, ఒక 1 spoon chilli powder, 1 spoon salt. Already అక్కడ రైస్లో వేసుకున్నాం, బ్యాలెన్స్ చేసుకు వేసుకోవాలి. 2 చిల్లీస్, దాల్చిన చెక్క 1 ఇంచ్, ఒక 4 మిరియాలు, అలాగే ఒక పావు స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్, ఒక పావు స్పూన్ జీలకర్ర పౌడర్ వేస్తున్నాను అనమాట. ఇది బాగా మిక్స్ చేసుకున్నాక దీంట్లో 1 కప్ ఆఫ్ కర్డ్ వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే కర్డ్ కాస్త ఎక్కువ వేసుకోండి, లేదు పిల్లలు తినరు అనుకుంటే కర్డ్ చిల్లీ పౌడర్ కాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే స్పైసీగానే చేస్తున్నాను.
ఇప్పుడు దీంట్లో నేను టమాటా పీసెస్ని అడ్జస్ట్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఆయిల్ కాస్త ఎక్కువైందని, చూడండి. సో మీరు 2 స్పూన్స్ వేసుకుంటే 1 గ్లాస్ రైస్కి సరిపోతుంది. ఇలా టమాటోస్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను. దీనిపైన నుండి ఇప్పుడు రైస్ వేసేస్తాను. ఇలా రైస్ వేసేసుకున్నాక దీనిపైన నేను ఏ ఫుడ్ కలర్ వాడట్లేదు. ఫుడ్ కలర్ కోసం నేను ఒక టిప్ చెప్తాను చూడండి. ఒక చిన్న ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఘీని ఇలా హీట్ చేసుకున్నాను. చాలా హీట్ అయ్యాక దీంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. సో ఇది మంచిగా హీట్ అయ్యాక ఈ ఘీని నేను రైస్లో వేసేసుకుంటున్నాను. సో అప్పుడు నాకు ఫుడ్ కలర్ అవసరం లేదనమాట. చూడండి, ఇలా రైస్ పైన నేను వేసేసుకుంటాను. మీకు కాస్త ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకు ఇది సరిపోయింది కాబట్టి వేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఫుడ్ కలర్ అస్సలు అవసరం లేదండి ఇలా వేసుకుంటే. దీనిపైన ఉండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని క్యాప్ పెట్టేసి దానిపైన ఏదైనా వెయిట్ పెట్టేస్తే దమ్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ రైస్ టోటల్ కుక్ అయింది కాబట్టి ఎక్కువ సేమ్ టైం పట్టదు. Biryani రెడీ, Aloo dhum biryani. నిజంగా చాలా టేస్టీగా అయింది. మీరు కూడా ట్రై చేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే బాయ్ బాయ్.